దేవుని ఘనమైన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఒకసారి అందరము రెండు చేతులు పైకెత్తి గట్టిగా దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. మనందరినీ దేవుడు తన రెక్కల చాటున కాచి కాపాడి, మనందరినీ తన ఉచిత రెక్కల చాటున కాచి కాపాడి తన నామానికి మాత్రమే మహిమ తేవడానికి మనందరినీ పరిశుద్ధ దినము ఆయన సన్నిధికి నడిపినందుకు అందరము రెండు చేతులు పైకెత్తి దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. చివరి రోజుల ప్రమాదముల గురించి మనం విని ఉన్నాం. ఎంతమందికి గుర్తుంది? పోయిన వారం చివరి రోజుల ప్రమాదములు సుమారు 19 ఉన్నాయని మనం నేర్చుకున్నాం. దానిలో కొన్ని మాత్రమే మనం చూసుకున్నాం. ఇంకా మిగతా వాటిని మనం ఆల్రెడీ చదువుకున్నాం కనుక వివరణ అవసరం లేదు. కానీ 8, 9 వచనాలను ఒకసారి చదువుకుందాం.
యన్నే యబ్రే అనువారు మోషేను ఎదిరించినట్టు
యన్నే ఎప్రే అనువారు మోషేను ఎదిరించినట్లు
వీరును చెడిన మనసు కలిగి
వీరును చెడిన మనస్సు కలిగి
విశ్వాస విషయములో భ్రష్టులై
విశ్వాస విషయములో భ్రష్టులై
సత్యమును ఎదిరింతురు.
సత్యమును ఎదిరింతురు.
అయినను
విశ్వాస విషయములో వారు ఏమయ్యారంట? భ్రష్టులు. ఎవరు వీరు? దేవుని మార్గములను, దేవుని క్రియలను, దేవుని బోధలను, దేవుని యొక్క సన్నిధిని ఇష్టానుసారంగా మాట్లాడువారు, వ్యతిరేకముగా మాట్లాడువారు. వారు విశ్వాస జీవితంలో ఎక్కడికి నడిపించబడ్డారంటే భ్రష్టత్వానికి, వారి నాశనానికి. వారు తమను తామే ఏం చేసుకుంటున్నారు? ఆ విధంగా చేసుకుంటూ ఉన్నారు. మనం దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా గమనించగలిగితే వీరు విశ్వాస జీవితంలో భ్రష్టులవ్వడమే కాక వారు సత్యమునకు వ్యతిరేకముగా పనిచేయుచు ఉన్నారు. చెప్పండి, సత్యమునకు వ్యతిరేకం. దేవుడు అంటున్నాడు, సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Truth leads the people into freedom.
సత్యము మనిషిని స్వాతంత్రులుగా, ఆజాదీగా చేస్తుంది. కానీ వీరు విశ్వాసములో భ్రష్టులైనందున వారు సత్యమునే వ్యతిరేకిస్తున్నారు. కానీ సత్యము ద్వారా వచ్చు స్వాతంత్రాన్ని వారు ఏం చేయలేకపోతున్నారు? అనుభవించలేక పోతూ ఉన్నారు. మోషే కాలములో మనము చూస్తూ ఉన్నప్పుడు అబీరాము, దాతాను అనే కోరహు అనే వ్యక్తులు కూడా మోషేకి వ్యతిరేకముగా నిలబడి ఉన్నారు. దానికి ప్రతిఫలముగా భూమి నెరవిడిచి వారిని మింగివేసింది. ఎలా మింగింది? సజీవులుగా మింగింది. ఈరోజు మనిషి మాటకు వ్యతిరేకంగా వెళ్ళే నష్టము లేదు, కానీ దేవుని మాటను వ్యతిరేకిస్తే ఆయన ఏమాత్రము కూడా సహించేవాడు కాడు. ఎందుకంటే ఈ ప్రపంచములో ఎన్నో మాటలు ఉన్నాయి, ఎన్నో సూత్రాలు ఉన్నాయి, ఎన్నో మంచి మాటలు ఉన్నాయి. అవన్నీ ఒక ఎత్తైతే అందరికంటే శక్తి కలిగినది, బలము కలిగినది, జీవము కలిగినది, కార్యములు చేయగలిగినది, చచ్చిన వారిని తిరిగి లేపగలిగినది కేవలము దేవుని యొక్క మాట ఒకటే. అందరము చప్పట్లు కొడుతూ దేవాతి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. నా మాట అగ్ని వంటిది కాదా? ఈ మాటను నువ్వు వింటుండగా, ఈ మాటను నువ్వు స్వీకరించుచుండగా నీలో ఉన్న చెత్త కాలి సువర్ణమైన స్థితిని ప్రభు కొరకు సముసిద్ధము చేస్తూ ఉంది ఈ సత్యము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే సత్యము మనిషిని విడిపిస్తుంది, సత్యము మనిషిని స్వతంత్రుడిగా చేస్తుంది, సత్యము మనిషికి బుద్ధిని, జ్ఞానమును, తెలివిని, ఆలోచనను, మంచి ప్రవక్తన, మంచి బుద్ధిని అనుగ్రహిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఎందుకయ్యా ఈరోజు ఇవేమి మందిరాల్లో కనపడట్లేదంటే, మందిరములోకి యెజెబెలు ఆత్మ దూరింది. ఏ ఆత్మ? యెజెబెలు అనే ఆత్మ. యెజెబెలు ఎవరో తెలుసా? దేవునికి వ్యతిరేకంగా నడుస్తూ సేవకులనే తప్పుదారి పట్టించిన ఒక దుష్టాత్మ, ఒక దురాత్మ. అందుకే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనములో భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు, మీ మీద నేను ఒక నిందను మోపుతూ ఉన్నాను. చదువుతారా?
అయినను
ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనము.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది.
ఏమనగా తాను ప్రవక్తినని
ఏమనగా తాను ప్రవక్తనినని చెప్పుకొనుచున్న యెజెబెలు అనే స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు.
చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవుండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని
జారత్వము చేయుటకును విగ్రహములకు బలిచ్చిన వాటిని తినుటకును
తినుటకును అది నా దాసులకు బోధించుచు
అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది.
వారిని మోసపరుచుచున్నది.
ఏ ఆత్మ అంటే ఇది? నీ భక్తి జీవితము నుండి, నీ విశ్వాస జీవితము నుండి, నీ బలమైన ఆ స్థితి నుండి జారత్వముకు నడిపించు యెజెబెలు ఆత్మ. ఈరోజు సంఘాలు పాడైపోవడానికి కారణం, విశ్వాసులు వారి విశ్వాస స్థితిని భ్రష్టత్వంలోకి నడిపించుకోవడానికి గల కారణం ఎవరో తెలుసా? యెజెబెలు ఆత్మ. దీనికి సంఘములో చోటిచ్చామంట మనం. ఏమిచ్చాం? గట్టిగా చెప్పాలా? సంఘములో ఏమిచ్చాం? గట్టిగా చెప్పండి. ఎక్కడిచ్చావు? సంఘంలో ఏ ఆత్మకు చోటు ఇవ్వాలి? పరిశుద్ధాత్మకు, సత్యమైన ఆత్మకు, కదిలింపజేసే ఆత్మకు, నీ హృదయాన్ని కడిగే ఆత్మకు, నీ ఆత్మను దేవుని కొరకు సిద్ధము చేసే ఆత్మకు నీవు ప్రాధాన్యత ఇవ్వక ఈనాటి క్రైస్తవ సమాజమా, నీవు ఎవరికి ఇస్తున్నావో తెలుసా సమయాన్ని? యెజెబెలు ఆత్మకిస్తున్నావు. ఆ యెజెబెలు ఆత్మ లోనికి వచ్చి అందరికీ దొంగ ప్రవచనాలు చెబుతూ, దొంగ బోధలు చెబుతూ, ఏర్పరచుకున్న వారిని సహితము మోసము చేస్తూ అందరిని ఎక్కడ నడిపిస్తుంది తెలుసా? జారత్వములోకి నడిపిస్తుందంట. అందుకే దేవుని ఆత్మ అంటుంది, సంగమా, మీ మీద ఒక నిందను నేను మోపవలసిన పరిస్థితి. వై? కారణం, ఆ సంఘములోకి ఆ దురాత్మను మనమే తీసుకొస్తున్నాం. అవునా కాదా? ఇది నా మాట కాదు. కడవరి దినాల్లో జరిగే క్రైస్తవ జీవితాలు, దేవునిని ఆరాధించడానికి సిద్ధపడుతున్న సంఘములు నాశనం అవ్వడానికి గల కారణాలు ఏంటి అంటే, మనం ఎవరికి తావిస్తున్నామో? యెజెబెలు ఆత్మ.
యెజెబెలు ఆత్మ. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ అయ్యా మా కొరకు ప్రార్థన చేయండి, దేవుడు ఏం చెప్తాడో మాకు చెప్పండి, ఈ మందు ఎవరు పెట్టారో, ఈ చేతబడి ఎవరు చేశారో, అలా ఎందుకు అవుతుందో, ఇలాగెందుకు అవుతుందో ఆలోచించు. ఇవన్నీ ఎవరి పనులు? ఎవరి పనులు? సాతాను పనులు. సౌలు రాజుగారు బ్రతుకున్న కాలములో ఎవరు కూడా సోదిగాండ్ల మాటలు వినడానికి వీలు లేకుండా, ఎవరు ప్రేతాత్మల దగ్గరికి వెళ్లకుండా నియమ నిబంధనలు ఇచ్చిన వాడు ఆయనే. కానీ ఆఖరికి ఏమైందో తెలుసా? ఎవరైతే ఆ నీతి సూత్రాన్ని పెట్టాడో ఆ నీతి సూత్రాన్ని పాటించవలసిన వాడే ఏమైపోయాడో తెలుసా? నీతిని పక్కకు పెట్టి ఆ దురాత్మ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అంటున్నాడు, ఏమన్నాడు తెలుసా? ఒక్కసారి సమూయేలు ఆత్మను తిరిగి లేపు. విచిత్రం ఏంటో తెలుసా? ఆ ప్రేతాత్మలు పట్టుకున్న ఆ స్త్రీ అంటుంది, ఇటువంటి పనులు మేము చేయడము మా రాజుకి ఇష్టము లేదు. ఇటువంటి పనులు చేస్తే మా రాజు మమ్మలను చంపివేస్తాడు. మరి అప్పటికన్నా సౌలుకి బుద్ధి రావాలా లేదా? అయ్యో, ఒకప్పుడు ఈ నియమ నిబంధన తెచ్చినది నేనే కదా, ఇలా చేయకూడదు కదా, తప్పు కదా, యేసు పాదాల దగ్గరికి వెళ్ళి యెహోవాను వేడుకుంటే ఆయనే నాతో మాట్లాడతాడు కదా అని ఆలోచన వాడికి ఉందా? మళ్ళా బడాయిగా చెప్తున్నాడు, ఆ రాజు నీకు హాని చెయ్యడని నేను హామీ ఇస్తున్నాను. ఎంత భయంకరమైన పరిస్థితి. వద్దన్నవాడు వీడే, కావాలంటున్నవాడు వీడే, చెప్పొద్దు అన్నవాడు వీడే, చెప్పు అంటున్నవాడు వీడే. అందుకంటున్నా కదా, మన మొదటి స్థితిని, ఏ స్థితిలో మన విశ్వాస జీవితాన్ని ప్రారంభించామో అదే స్థితిని కడ వరకు మనము కాపాడుకున్న నాడు నీ కొరకు నా కొరకు సముసిద్ధపరిచిన ఆ జీవ కిరీటమును పొందుకోగలిగిన స్థితి నీకు నాకు ఇస్తాడు. చప్పట్లు కొడుతూ దేవాతి దేవుని నామాన్ని మహిమ పరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. The starting was good, but ending was very bad. ప్రారంభము చక్కగానే ఉంది, అంతముకొచ్చే పాటికి నీ విశ్వాసాన్ని భ్రష్టత్వానికి నడిపించుకుంటున్నావు, నీ ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకుంటున్నావు. కారణం, యెజెబెలు లాంటి ఆత్మలు నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేయడానికి ఏదో ఒక రూపంలో నీ దగ్గరకు వస్తున్నారు. వాటి మాట నువ్వు విన్నావా? వాటి మాటను నువ్వు అంగీకరించావా? గుర్తు పెట్టుకో, నీ విశ్వాస జీవితము ఎక్కడికి నడిపించబడుతుంది? ఎక్కడికి? భ్రష్టత్వానికి.
ఈరోజు దేవుని మాటలు వింటున్న నా ప్రియమైన వారలారా, నీతోనే సూటిగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సంఘములలోకి లోకము రావడానికి గల కారణం, సంఘములోకి అనేక అన్యాచారాలు, లోక కార్యాలు రావడానికి గల కారణం నీవే కాదా? ఈరోజు నీ గుండె మీద నువ్వు చెయ్యేసుకుని ఆలోచించు. ఏ స్థలమైతే దేవుని కొరకు పరిశుద్ధముగా ఉండాలో, ఏ స్థలమైతే పరలోకము దిగి వచ్చే స్థితిలో ఉండాలో, ఆ స్థితిని కాకుండా నీవు లోక స్థితిగా ఈ స్థితిని మార్చేశావే. ఎంత భ్రష్టత్వములోకి ఈరోజు క్రైస్తవ జనాంగము నడిపించబడుతుందో ఆలోచించు, ఆలోచించు. ఇది నీ సన్నిధి కాదు, నా సన్నిధి కాదు. నీకు నాకు ప్రాణమిచ్చిన జీవము కలిగిన దేవుని సన్నిధి. అందుకే సంఘములో లోకాత్మ కంటే దైవాత్మ పనిచేసినప్పుడు సంఘమును చక్కదిద్దే కృప దేవుడు సంఘముకై ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరో వచ్చి నీ సంఘం ఇలా ఉందని చెప్పవలసిన పని లేదు. దేవుని ఆత్మే దాసుని ద్వారా సంఘముతో మాట్లాడుతుంది. ఎప్పుడు? ఆ దాసుడు దైవ చిత్తములో దేవుని కృపను పొందుకుని నిలబడినప్పుడు. Not everyone who preaches the word of God. ప్రతి ఒక్కరు బోధన చేసేవారు కాదు. ఎవరైతే దైవ చిత్తమునకు లోబడతారో, ఎవరైతే దేవునికి భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే దేవుడు ఉన్నాడు అని వణుకుతాడో వానిని బట్టే సంఘమును దేవుడు బాగు చేస్తాడు. ఈనాటి సంఘములలో ఎటువంటి బోధనలు ఉన్నాయంటే పాలిష్డ్ మెసేజెస్. అంటే ఊరికే ఖండించి ఖండించక, చెప్పి చెప్పక. అందుకే కదా ఈరోజు మీరు ఏ యూట్యూబ్ వాక్యాలన్నా చూడండి, ఏ సంఘ వాక్యాలు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను దీవిస్తున్నాడు, దేవుడు నీకు కారు ఇస్తాడు, దేవుడు నీకు బిల్డింగ్ ఇస్తాడు, దేవుడు నీకు కొత్త బట్టలు ఇస్తాడు. వీటిని చూసి ఏమైపోతున్నాం మనం? అబ్బా బాబా కిచ్చమచ్చ పండుగ వచ్చింది నాయన, ఒక జత బట్టలు నాయన అని అడుక్కుంటున్నాం.
బట్టలు, ఇల్లు, కారు ఇదా కావాల్సింది నీకు? ఈ లోకంలో ఉన్నప్పుడే నీకు కనబడని దేవుడు సిద్ధపరుస్తున్న ఆ ఇంటిని సిద్ధము చేసుకోవలసిన అవసరత క్రైస్తవుడా నీది నాదే. దేవునికి స్తోత్రం. అది సరిగ్గా కట్టబడాలి అంటే, అది సరిగ్గా ముగించబడాలి అంటే ఈ లోక యాత్రలో నడుస్తున్న నీవు నేను చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఎవరు చూస్తున్నారు మనల్ని? చెప్పండి, గట్టి చెప్పండి. అసలు దేవుడు చూస్తున్నాడనే భయం సంఘాలకున్నాయా? దేవుడు చూస్తున్నాడనే భయం ఓ కాపరి నీకుందా? నిజముగా దేవుడు చూస్తున్నాడు అనే భయము ఉంటే ప్రతి సంఘ ఈ భూమి మీదకి దింపగలుగుతాడు. అలా దింపలేకపోతున్నాడు అంటే కారణం ఏంటంటే యెజెబెలు ఆత్మ. ఏ ఆత్మది? లోకమును ఆశపడే ఆత్మ, లోకమును ప్రేమించే ఆత్మ, సంపాదన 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 అనే ఆత్మ, కూడబెట్టుకోవాలి కూడబెట్టుకోవాలి అనే ఆత్మ. వాటి మీద నీ దృష్టిని పెట్టి నీ ఆత్మకు సంబంధించిన ఆ దృష్టిని తొలగించుకుంటున్నావే, దీనికి కారణం ఎవరు? యెజెబెలు ఆత్మ. సంఘమును ఏం చేస్తుంది? సంఘమును ఏం చేస్తుంది? జారత్వములోకి నడిపిస్తుంది. It is taking. నే పడిపోకుండా. ఊరికే పాట వరకే. ఏమంటున్నావు? దేవుడా నా చెయ్యి పట్టుకో, దేవుడా నా చెయ్యి పట్టుకో, దేవుడా నా చెయ్యి పట్టుకో. దేనికి? నేను జారిపోకుండా, నేను పడిపోకుండా నా చెయ్యి. పాడుతున్నావు కానీ నిజంగా నీ చెయ్యి ఇస్తున్నావా? చెప్పండి. నిజముగా నీ చెయ్యి ఇస్తున్నావా? జాగ్రత్తగా చూడండి, మీ దృష్టిని అటు ఇటు పోనివ్వద్దు. దేవుని ఆత్మ బలముగా పనిచేస్తుంది ఇక్కడ. యెజెబెలుకు సమయమునిచ్చావా? యెజెబెలుకు స్థానమునిచ్చావా? అది నీ విశ్వాసాన్ని భ్రష్టత్వములోకి నడిపించడానికి సిద్ధముగా ఉంది. జాగ్రత్త. ఇప్పుడు నేను ఇలా పట్టుకున్నాను అనుకో, ఈ పాప పడిపోతుందా? రా నాన్న.
ఏమైంది ఇప్పుడు? నేనేం పట్టుకున్నా చెప్పండి? చేయి పట్టుకుని నిదానంగా పోయింది. రా పైకి, మీకు అర్థం అవడానికి చెప్తున్నా. ఇప్పుడు నిజంగా నేను చేయి పట్టుకోలేదనుకో ఏమవుతుంది? చూసారా? ఇందాక దిగిన దానికి ఇప్పుడు దిగిన తేడా ఉందా లేదా? ఇందాక నిదానంగా ఎందుకు పట్టుకునేవాడు ఉన్నాడు. అలా ఎవరు పట్టుకోవాలి మనల్ని? గట్టి చెప్పాలా? మరి నిన్ను దేవుడు పట్టుకున్నాడా? దేవుడు నిన్ను పట్టుకోవాలంటే నీ చెయ్యి నాకు, నీ చెయ్యి, నీ చెయ్యి ఇవ్వాలి. ఇచ్చినప్పుడు దేవుడు నిన్ను ఏం చేస్తాడు? గట్టిగా పట్టుకుంటాడు. కానీ మనం చేస్తున్న పని ఏంటో తెలుసా? మనం చేస్తున్న పని ఏంటో తెలుసా? పట్టుకో, నా చేయి పట్టుకోను, నా చేయి పట్టుకో. ఏం చేస్తున్నాం? ఏం చేస్తున్నాం? ఇప్పుడు నేను దేవుని చేపట్టుకోవడం మంచిదా, లేకపోతే దేవుడే నా చేపట్టుకోవడం మంచిదా? దేవుడు ఇలా చేపట్టుకుంటే ఏ దురాత్మ నిన్ను ఏమీ చేయడానికి అవకాశమే లేదు. ఒకవేళ నువ్వు నన్ను పట్టుకోవడానికి ప్రయత్నించావా, అనేక సార్లు ఏమవుతావు? నీ పట్టును వదులుకుంటావు. దురాత్మ వచ్చి నిన్ను సర్వనాశనము చేయడానికి సిద్ధముగా ఉంది. అందుకే ప్రతిరోజు మనం చేయవలసింది, ప్రభా నా చేతిని ఇస్తున్నాను, నా చేతిని నువ్వు పట్టుకోవా, నన్ను నడిపించవా, నాతో ఉండవా, నాతో నడవవా, నాతో రావా అని నువ్వు కోరుకున్నప్పుడు ఆ 24 గంటల సమయం ఆ దైవ సన్నిధి నీతోనే నిలబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయము 5వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
పోయిన మనసు కలిగి,
చెడిపోయిన మనస్సు కలిగి, సత్యహీనులై,
సత్యహీనులై, దైవభక్తి లాభసాధనమనుకొను
దైవభక్తి లాభ సాధనము అనుకొను మనుషుల
మనుష్యుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి.
వ్యర్థ వివాదములు కలుగుచున్నవి.
కలుగుచున్నవి.
మొట్టమొదటి మాటలో నీ విశ్వాసాన్ని భ్రష్టత్వానికి నడిపిస్తుంటే, ఈ మాటలో భక్తుడు ఏమంటున్నాడు?
చెడిపోయిన మనసు కలిగి, చెడిపోయిన మనసు.
ఏ మనసు అంట? చెడిపోయిన మనసు. ఎప్పుడు చెడిపోద్దిరా అంటే తప్పిపోయినప్పుడే చెడిపోద్ది. తప్పకపోతే నువ్వు చెడవవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు తప్పుతున్నావు, నువ్వు తొలుగుతున్నావు, నువ్వు జారుతున్నావంటే అర్థమేంటో తెలుసా? నువ్వే దేవుణ్ణి పట్టుకున్నావు, కానీ దేవుడా నువ్వు నన్ను పట్టుకో అని మనము అడగట్లేదు.
తప్పుతేనే చెడుతుంది, తప్పకపోతే ప్రమాదం ఏమైనా జరుగుతుందంటే ఏం జరుగుతుంది అక్కడ? తప్పు జరుగుతుంది. తప్పు అంటే ఏంటి? నడిపేటోడు సరిగ్గా దాన్ని నడపట్లేదు. అందుకే పట్టాలు తప్పిన రైలు ప్రమాదములో ఇంతమంది మరణం. బస్ యాక్సిడెంట్, నడిపేవాడు నడపక కునికాడు, అందుకే 10 మంది చనిపోయారు. నీవు సరిగ్గా నడవకపోతే, నీవు సరిగ్గా నిలవకపోతే, నీవు సరిగ్గా ఉండకపోతే ప్రమాదమే నీ దగ్గరికి సమీపిస్తుంది. ఆ ప్రమాదమే ప్రమాదమో తెలుసా? నీ విశ్వాస జీవితాన్ని భ్రష్టత్వములోకి నడిపించే యెజెబెలు ఆత్మ నిన్ను చెడుపుతూ ఉంది. జాగ్రత్త. అర్థమవుతుందా? అందుకే మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. యేసులో ముంచుడు తీసుకున్నా, మతం మార్చుకున్నా అని చెప్పడం గొప్ప కాదు. ఇది మతము కాదు, మార్గము. ఎక్కడికి మార్గము? పరమునకు నడిపే మార్గము, మంచిని బోధించే మార్గము, క్షేమమును అనుగ్రహించే మార్గము. ఈ మార్గము తప్ప ప్రపంచములో వేరే మార్గము లే. నువ్వు ఎన్ని రీతులుగా నీ భక్తి చేసినప్పటికీ అది బూడిదలో పోసిన పన్నీరే. అందుకే పాపము పోవాలంటే ఎవరు నమ్మాలి? చెప్పండి అందరూ. పాపము పోవాలంటే అందరు చెప్పాలా? యేసుని నమ్మాలి అని చెప్పండి. ఇంకా గట్టి చెప్పండి, ఇంకా గట్టి చెప్పండి. పాపము పోవాలంటే, రోగము పోవాలంటే, అవునా, నువ్వు బాగుపడాలంటే యేసును నమ్మాలి. యేసే ప్రతిదానికి మూలం. ఆయన లేకపోతే ఏమీ లే. ఈరోజు ఆ యేసును విడిచిపెడుతున్నావు నీవు, ఆయన ఆత్మను విడిచిపెడుతున్నావు, ఈరోజు ఆయన ఆలోచనలు విడిచిపెడుతున్నావు, ఆయన క్రియలు విడిచిపెడుతున్నావు, ఆయన మార్గములు విడిచిపెడుతున్నావు. కనుకే ఎవరొచ్చారండి? యెజెబెలు దురాత్మ నీలోకొచ్చి నిన్ను పెండను గెలికినట్టుగా గెలికి పడేస్తుంది. ఏమి చెయ్యాలో, ఏమి ఆలోచించాలో ఏంటో అర్థము కాని పరిస్థితుల్లో నీవు ఉంటున్నావు. అందుకే 8, 9 వచనాలు ఏం నేర్చుకున్నాం? రెండో తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 8, 9 వచనాల్లో ఏమంటున్నారు?
చదవండి. అనువారు మోషేను ఎదిరించినట్లు ఏ మనసు కలిగి? చెడిన మనస్సు. ఈనాడు అనేక హృదయాలు చెడిపోతున్నాయి. సేవకుణ్ణే మాట్లాడే నోరుగా లెగుస్తుంది, సేవకుణ్ణే చూపించే ఏలుగా నీ ఏలు కనబడుతుంది. జాగ్రత్త, చెడిపోయావు నువ్వు. పరిశుద్ధుడా, నీ మాటను బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. యెజెబెలు ఆత్మ ఈ కడవరి దినాల్లో అనేక సంఘాలను, వ్యక్తిగత జీవితాలను చెడుపుచుండగా వాటి కోరలను నీ నామములో విరవమని ప్రార్థిస్తూ ఉన్నాను. చక్కని ఆత్మైన నీ ఆత్మ చేత నింపబడి నిన్ను వేడుకుంటూ, నిన్ను స్మరిస్తూ, నిన్ను ఆరాధిస్తూ ముందుకు సాగే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.